Hi అండి అందరికీ, welcome back to my channel Dreamworld Rishithaa. మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, షార్ట్ వీడియో. మా తమ్ముడికి బాబు పుట్టాడు, బాబు పేరు వియాన్ అని. అదిగో వీడియో అండి, భలే ఉన్నాడు కదా క్యూట్ క్యూట్గా. వాళ్ళ మమ్మీ అనమాట, వాళ్ళ డాడీ అనమాట, వాడే మా తమ్ముడు రోహిత్. అసలు బాబు అయితే so cute. Rohit, Ranjitha, Viaan. Okay, wow, so cute. అసలు వాడికి ఈరోజు ఏం చేస్తున్నామంటే, పిల్లలు బోర్లా పడితే bobbatlu పెడతాం కదా మనము, సో ఆ కార్యక్రమం జరుగుతుందన్నమాట ఈరోజు. ఈరోజు మా వాడిని అందరం ఉన్నామని నామకరణం మొన్ననే జరిగింది కదా, సో అందరము ఉన్నా అనమాట. వాడు బోర్లో పడుతున్నాడు, సో ఈ సందర్భంగా అందరు ఉన్నారు కదా అని bobbatlu చేసి bobbatlu అన్నీ అలా పరిచాము. సో ఆ bobbatla మీద వాడు బోర్లా పడేటప్పుడు వీడియో తీయాలని వీడియో తీశానమాట. చూడండి చూడండి ఇప్పుడు ఏం జరుగుతుందో చూడండి, ఎలా పడ్డాడో, భలే పడినాడు కదా అసలు. సో క్యూట్ అసలు వీడైతే అస్సలు ఏడవడండి, ఎంత బాగుంటాడో, చాలా బంగారు కొండ వీడు అసలు. అసలు ఎక్కడైనా పిల్లలు చాలామంది ఏడుస్తూ ఉంటారు, వీడైతే అసలు ఏడవడు, ఒక పాలకి ఏడుస్తాడు తప్పించి మిగతా టైంలో చక్కగా ఆడుకుంటూ ఉంటాడండి. చాలా బాగున్నాడు వీడు. వియాన్ నేమ్ వచ్చేసి వియాన్ అనమాట. నేమ్ ఎలా ఉందో ఒకసారి చెప్పండి అందరు కమెంట్ సెక్షన్లో. అందరం చాలా సరదాగా గడిపాము ఆ రోజు. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel అండి.